సో, ఎందుకు చెప్పానంటే నేను నన్ను కూడా అవమానించిన వాళ్ళున్నారు. అయితే నన్ను అవమానించిన వాళ్ళతో పోల్చుకుంటే నేను వాళ్ళకంటే చాలా బెటర్, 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 బెటర్ చాలా నా వయసుకి కంటే కూడా నేను ఎక్కువనే సాధించాను నేను. సింగిల్ లేడీగా వయసు కంటే ఎక్కువనే నేను సాధించాను నేను. సో, నేను సాధించిన అని నేను గొప్పగా నేను చెప్పను. సో, భగవంతుని అనుగ్రహం, నా భగవంతుని అనుగ్రహము, నా ఆలోచన. సో, అది ఓకే. అయిపోయింది. సో, ఒక పొజిషన్‌కొచ్చేసిన. బట్ నన్ను అవమానించిన వాళ్ళున్నారు గదా! సో, వాళ్ళిప్పుడు డౌన్ పొజిషన్‌లో ఉన్నారు. అయితే వాళ్ళని చూసినప్పుడల్లా నాకేమనిపిస్తది, ఒకప్పుడు నన్ను ఇదన్నారు గదా! ఇదన్నారు గదా! అని నాకు లోపల అనిపిస్తది. కానీ నేను బయట ఎక్స్‌ప్రెస్ చేయను. బయట వాళ్ళని ఒక్క మాట అనను. ఇంకా కావాలంటే వాళ్ళకి సానుభూతి చూపిస్తాను. వాళ్ళతో మంచిగా మాట్లాడతా. కానీ లోపల ఉండే Srilatha ఉంటది చూసిండ్రా? లోపలున్న Srilatha ఇగో సాటిస్ఫై అయితది. లోపలున్న Srilatha నవ్వుతది. సో, అందుకే చెప్పాను. ఎవ్వరిని అవమానించొద్దు అని. అందుకే చెప్పిన. ఎందుకంటే నా లోపల ఉన్న Srilatha ఈగో సాటిస్ఫై అయితది. లోపల ఉన్న Srilatha నవ్వుతదన్నట్టు. సో, అందుకనేసి మనము బెటర్ పొజిషన్‌లో ఉన్నప్పుడు ఎప్పుడు ఎవ్వరిని అవమానించొద్దు. మనము ఒక బెటర్ పొజిషన్‌లో ఉన్నాము అంటే అంతే. అది మనము అందరిని గౌరవించాలి. అందరితో మర్యాదగా ఉండాలి. అందరితో మాట్లాడుకుంటూ పోవాలి. ఏముందండి మాట్లాడితే ఏమవుతది? నీకు ఆ మనిషి నచ్చలేదనుకో, అది లోపల పెట్టుకో. బయటకైతే ఒక మాట 4 మాటలు మాట్లాడే దగ్గర 2 మాటలు మాట్లాడు. నీకు ఆ మనిషి నచ్చనప్పుడు. అంతేకాని నీకు ఆ మనిషి నచ్చలేదని వాడిని గుచ్చి గుచ్చి పొడిచి, నీకంటే తక్కువ పొజిషన్‌లో ఉన్నాడు కదా అనేసి గుచ్చి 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 అవమానించి ఎప్పుడూ చేయొద్దు. ఎందుకంటే మనం బెటర్ పొజిషన్‌లో ఉన్నప్పుడు ఇదే మెయింటైన్ చేయాలా. ఈ బెటర్ పొజిషన్ నుండి కొంచెం డౌన్‌కొచ్చామనుకోండి, అప్పుడు సమాజంలో వాళ్ళందరూ కూడా మనల్ని చిన్న చూపు చూడడానికే చూస్తారు. సో, అది రావద్దు అంటే అందరితోటి మంచిగానే ఉండాల. మనం షో ఆఫ్ చేయొద్దు. ఎందుకంటే మనము షో ఆఫ్ ఎందుకు చేయాలి? మనకున్నది లేనిది అనేది సమాజం చూస్తది. సమాజంలో తెలిసిపోతది. ఆటోమేటిక్‌గా తెలిసిపోతది. మన గురించి మనం అనుకుంటాం, మన గురించి ఎవడు మాట్లాడడు అనేసి. కానీ మన గురించి ప్రతి ఒక్కరు మాట్లాడతారు. నా గురించి ఎవరో మాట్లాడతారు. ఎవరి గురించో నేను మాట్లాడతా. సో, అది జనరల్‌గా నడిచిపోతది టాపిక్. సో, <laughs> అందుకనేసి మనము ఒక మంచి బెటర్ పొజిషన్‌లో ఉన్నప్పుడు ఎవ్వరిని తక్కువ చేయొద్దు. అందరినీ కలుపుకొని పోవాలి. అందరికీ మర్యాద ఇవ్వాలి. అందరికీ విలువ ఇవ్వాలి. అందరితోటి మంచిగా మాట్లాడాలి. ఏముందండి మాటేగా, మనం పైసలైతే ఇవ్వట్లేదు కదా! మన మాటే కదా! నీకు నచ్చలే, 4 మాటలు మాట్లాడే దగ్గర 2 మాటలు మాట్లాడు. సరే, ఒక మనిషి బాధలో ఉన్నాడు, మాటేగా.
నాలుగు మంచి మాటలు చెప్పు, ధైర్యం ఇచ్చే మాటలు చెప్పు. లేదు అని అంటే సైలెంట్. నీకు మొత్తానికి టోటల్గా నీకు నచ్చలేదా, నోరు మూసుకొని ఉండు. అంతేకాని నీకు కావాలి కావాలి అని ఆ మనిషిని గుచ్చి గుచ్చి మాట్లాడడము, గుచ్చి గుచ్చి ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది. సో ఆ కర్మ అనేది అస్సలు వదిలిపెట్టదు. సో అందుకనేసి నోరు మూసుకొని ఉండాలి. అంతేగాని పిచ్చి పిచ్చి మాటలు అనుకుంటే అమ్మ బాబోయ్! అందుకే సైలెంట్గా ఉండాలి. ఇది నేను అసలు షార్ట్ చేద్దాం అనుకున్నా, బట్ ఇది లాంగ్ అయిపోయింది. సో అది.